నా పేరు మొహమ్మద్ హుస్సేన్, మాది ఎమ్మిగనూరు మండలం. మేము రాజా రాణి కొట్టి 11 రోజులైంది. గ్రోతింగ్ బాగుంది, ఆకు నీట్నెస్ ఉంది, పిండి నల్లి లేదు, పురుగు లేదు, మొత్తం ఆరోగ్యంగా ఉంది చెట్టు. మేము ఆర్గానిక్ వాడుతున్నాము.
ఎక్కడ తెచ్చినారు మందులను? ఎమ్మిగనూరులో ఎక్కడ తెచ్చినారు?
ఎద్దుల మార్కెట్ కాడ.
ఎద్దుల మార్కెట్ కాడ ASB AGRITECH నుండి తెచ్చినారు కదా. ఓకే, ఇప్పుడు రాజారాణి అనేసి మీరు కొట్టడం వల్ల మార్పు అనేది మీకు ఏం మార్పు కనబడింది? బాగా
బాగా గ్రోతింగ్ ఉంది చెట్టు, నీట్గా ఉంది, కొమ్మలు వచ్చినాయి, పూత కనబడుతుంది, కాయ సెట్ అయింది.
ఓకే,
వేరే రైతులు కూడా వాడుకోవచ్చు.
మీకు చాలా అద్భుతంగా పనిచేసింది కదా?
అద్భుతంగా పనిచేసింది, ఆరోగ్యంగా ఉంది, చెట్టు కూడా నీట్నెస్ ఉంది.
చూపించండి సార్ ఒకసారి మొక్కలు చూపించండి. ఓకే, మార్పు చెప్పండి మీరు, ఏం మార్పు ఉంది మీకు? ఫ్లవర్ బాగా సెట్ అవుతుంది కదా?
బాగా ఫ్లవర్ సెట్ అయింది, ఇదిగా మొత్తం చిగురు వచ్చింది.
ఎక్కడ కూడా నల్లి కానీ జిగ కానీ ఏం లేదు, ఆకు కూడా మెత్తదనం బాగా వస్తుంది కదా?
నల్లి లేదు, మొత్తం ఏం లేదు, మెత్తదనం బాగుంది.
ఓకే అండి, thank you madam, thank you.